వంకాయ పచ్చి పులుసు పూర్తిగా చెప్పాలి అంటే అన్నం అంతా కూడా అన్నం ఆధారం అన్నమాట. దీనికి ఈ విధంగా పెట్టుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఉప్పుడు పిండిలోకి బాగుంటుంది వంకాయ పచ్చి పులుసు. ఇష్టమైన వాళ్ళు చపాతీలో కూడా నంచుకోవచ్చు అనమాట. ఏమేంటి? వంకాయలు, ఉల్లిపాయలు, చింతపండు, పచ్చిమిరపకాయలు కావాల్సిన ఇంగ్రీడియంట్స్. నెక్స్ట్ ఏంటంటే నేను ఇలా పిన్నీస్ తోటి ఎందుకు చేస్తున్నానంటే బాగా పెద్ద కాయ అనుకోండి, పైన అంతా గమ్ముని మాగిపోతుంది, లోపల అయితే మాత్రం బాయిల్ అవ్వదు, కా ఉడకదనమాట. అందుకని ఈ విధంగా చిన్న చిన్న కన్నాలు పెట్టి ఈ విధంగా వేడి అయితే లోపలికి వెళ్ళి శుభ్రంగా వంకాయ అంతా మగ్గిపోతుంది అనమాట. నేను నీళ్ళలోంచి తీసి ఈ విధంగా తీస్తాను, ఎందుకంటే లేయర్లన్నీ పలచగా వచ్చేస్తాయి అన్నమాట. నెక్స్ట్ కొంచెం ఆవాలు, మెంతులు, మిరపకాయలు, బెల్లం. బెల్లం వేస్తే టేస్ట్ అయితే మాత్రం అద్భుతంగా ఉంటుందండి. ఏదైనా సరే కొంచెం అలా అని ఓవర్గా కూడా కాదు, మేము లైట్గానే తింటాం కాబట్టి కొంచెం వేస్తాను అనమాట. ఒక్క స్పూన్ బెల్లం అనమాట, అంతే. చింతపండు శుభ్రంగా రసం తీసేసుకున్నాను. ఉల్లిపాయలు కూడా పచ్చిమిరపకాయలు అన్నీ కూడా వేయించేసుకున్నాను. పోపు అంతా వేసేసాను. ఈ వంకాయ అంతా శుభ్రంగా పచ్చడి చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇవి ఉల్లిపాయ వేయకుండా కూడా మనం పూజలప్పుడు అవి కూడాను పులుసు అయితే మాత్రం ఈ విధంగా పెట్టుకోవచ్చండి. ఇంకో ఈ కొత్తిమీర ఉంది కాబట్టి కొత్తిమీర వేసాను నేను. ఇంగు అంటే ఇంగు అనమాట. కొత్తిమీర లేని రోజుల్లో ఇంగువ, కొంచెం కరివేపాకు వేసేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. బియ్యం నూకతో పిండి చేసుకుని, పెసరపప్పు వేసుకుని పిండి చేసుకుని వంకాయ పులుసు వేసుకుని తింటే సూపర్ ఉంటుందండి. చాలా చాలా బాగుంటుందండి. మొత్తం అన్నం అంతా తినేయచ్చు అనమాట. ఇది ఆ విధంగా ఉంటుంది ఇలా పెట్టుకుంటే అనమాట. కొంతమంది అంటే ఉడకపెట్టి కాయ అంతా వేయించేసి ఉడకబెట్టి ఒక విధంగా చేస్తారు. ఈ విధంగా నేను కాయ పడాన్నే కాల్చి చేస్తాను. ఇప్పుడే వంకాయల సీజన్ అండి, మనకి పుచ్చులు అనేవి కూడా ఏమీ ఉండవు. ఈ వంకాయ పులుసు అబ్బబ్బబ్బబ్బా లొట్టలు వేసుకుంటూ తినేటట్టుగా ఉందన్నమాట. చాలా బాగుంటుందండి వంకాయ పచ్చి పులుసు. మనం ఉల్లిపాయలు పచ్చివి వేసుకోవచ్చు, వేయించి వేసుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళది.